గాయస్ ముందైతే చూడండి గాయస్, ఈ విధంగా ఉంది పెద్ద ద్వారం లోన గాయస్. ఖాళీ స్థలం ఉంది, రెండు పెద్ద ఏనుగులు ఉన్నాయి. చూడండి గాయస్, చాలా రూమ్స్ ఉన్నాయి కింద నుంచి పై దాకా.
పురాతనమైన విగ్రహం అండి ఇది. అయితే ఎదర అక్కడ రైస్ మిల్లు కాడ కాలువలో దొరికింది.
గాయస్ ఇదంతా భోజనశాల అంట గాయస్. చూడండి దొరికిందండి విగ్రహం.
ఇంకా చివర వెళ్ళాక కాలువ వస్తుంది.
Hello guys, welcome to Azeem Shaikh vlog. Guys ఈ రోజు నేను మున్నా బ్రో అయితే ఆ బుద్ధుడి ఆశ్రమంకి వచ్చాం. సో ముందైతే బుద్ధుడి ఆశ్రమం మొత్తం మీకు చూపిస్తాను. లాస్ట్ లో ఆశ్రమం ఎక్కడ ఉందో ఆ వీడియో లాస్ట్ లో చెప్తాను. గాయస్ ముందైతే చూడండి గాయస్, ఈ విధంగా ఉంది పెద్ద ద్వారం లోనికి వెళ్ళడానికి. చూడండి ఇక్కడ ట్యాప్ కూడా ఉంది, ఇక్కడ నుంచి వాటర్ కూడా తాగొచ్చు. చూడండి ఈ విధంగా ఉంది. శ్రీ మోతీలాల్ చల్లని త్రాగునీరు అంట, మోతీ జ్యువెలరీస్ రామచంద్రపురం వాళ్ళు ఇది పెట్టారంట. సో ఫ్రంట్ అయితే లోనికి వెళ్దాం గాయస్. ఇప్పుడైతే లోనికి వచ్చాం. సో ఫ్రంట్ అయితే ఇలా ఉంది చూడండి. బుద్ధుడు గుడి అంట లోన. చూడండి ఈ విధంగా ఉంది ఆశ్రమం. ఈ పక్కన చూడండి గాయస్, ఖాళీ స్థలం ఉంది. సో ఫ్రంట్కి అయితే వెళ్దాం. ఓహో, ఇక్కడ ఆడుకోవడానికి కూడా జాడపల్లి లాంటివి ఉన్నాయి అక్కడ ఉన్నా.
కార్ పార్కింగ్ చేసుకోవడానికి కూడా ఉంది.
గాయస్ ఇక్కడ కార్ పార్కింగ్ కూడా ఉంది గాయస్. చూడండి పెద్ద రిజిస్టర్ డేస్ లో ఉంది చూడండి.
అక్కడ చాలా
ఈరోజు ఎండ కూడా చాలా ఎక్కువ ఉంది గాయస్ ఇక్కడ. మీ ఊర్లో ఎండ ఎలా ఉందో కామెంట్ లో చెప్పండి. సో ఫ్రంట్ కి అయితే వస్తాం చూడండి, ఈ విధంగా ఉంది ఫ్రంట్ అయితే చూడండి. చిన్నపిల్లలు ఆడుకోవడానికి కూడా ప్లేస్ ఉంది గాయస్. జాడబల్ కూడా ఉంది ఇక్కడ.
ఉయ్యాల ఉంది.
ఎక్కడ ఉంది ఉయ్యాల?
అది ఉయ్యాల.
ఉయ్యాల కూడా ఉంది గాయస్.
అది కూర్చోడానికి
చాలా పీస్ఫుల్ గా ఉంది గాయస్ చూడండి ఈ ఆశ్రమంలో. అక్కడ ఫ్రంట్ కూడా బాత్రూమ్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చాలా చెట్లు ఉన్నాయి గాయస్ చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు కూడా ఉన్నాయి, పెద్ద పెద్దవి.
ఇక్కడ మాత్రం చాలా చల్లగా ఉంది.
ఎక్కడ? ఇక్కడ చాలా చల్లగా ఉంది గాయస్ చూడండి.
చాలా చల్లగా ఉంది.
లాంగ్ అయితే వచ్చాం. లోన్ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ అయితే చాలా రూమ్స్ ఉన్నాయి గాయస్. చాలా పెద్ద రేక్ షెడ్ వేసారు పెద్దది.
ఇక్కడ చాలా సైలెంట్గా ఉంది గైస్, జనాలు ఎవరు లేరు. చూడండి గైస్, చాలా రూమ్స్ ఉన్నాయి కింద నుంచి పై దాకా. ఇప్పుడైతే మేము ఫ్రంట్కి వెళ్తున్నాం. ఫ్రంట్ నుంచి మీకు అందరు చూపిస్తాను. ఎంట్రన్స్ చూసారా, రెండు పెద్ద ఏనుగులు ఉన్నాయి. గుడి ఫ్రంట్ అయితే ఎలా ఉందో లుక్ చూడండి గాయస్. ఇప్పుడైతే లోనికి వెళ్తున్నాం, గుడి లోనికి. చూడండి మెట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. బా కాలు కూడా కాలిపోతున్నాయి గాయస్.
అబ్బా కాలిపోతున్నాయి బాబోయ్.
గాయస్ చూడండి, ఇప్పుడు గుడిలోకి వెళ్తున్నాం. ఫ్రంట్ అయితే ఎలా ఉంది గాయస్ చూడండి, చాలా బాగుంది గాయస్ గుడి ఫ్రంట్ అయితే.
ఎండ మాత్రం చాలా ఎండ మాత్రం చాలా ఉంది.
చాలా బాగా డిజైన్ చేశారు గాయస్. చూడండి మొత్తం అంతా పాలరాయితో డిజైన్ చేశారు. చాలా బాగుంది గైస్ గుడి అయితే. మొత్తం గుడి అంతా పాలరాయితో నిర్మించింది గైస్. సో గైస్ లోన్ అయితే ఇలా ఉంది చూడండి, మొత్తం పాలరాయితో ఉంది గైస్ లోన్ కూడా. సో గైస్ లోన్కి అయితే వచ్చాం. లోన్ అయితే ఇలా ఉంది గైస్. గైస్ ఇప్పుడైతే లోన్కి వెళ్దాం. లోన్ కూడా విగ్రహాలు ఉన్నాయి. ఫ్రంట్ చూడండి, వినాయకుడి విగ్రహం, బుద్ధుడి విగ్రహం కూడా ఉంది. ఈ పక్కన కూడా బుద్ధుడి విగ్రహం, ఈ పక్కన కూడా బుద్ధుడి విగ్రహం చూడండి. ఈ పక్క చూడండి గైస్, ఫ్రేమ్ లో బుద్ధుడి గుడి అయితే ఉంది చూడండి, ఈ విధంగా ఉంది ఫ్రేమ్ లో. సో పైన చూడండి గైస్, మెస్ చూడండి, పైన పెద్ద మెస్ చేశారు పైన నుంచి గైస్. ఫ్రంట్ చూడండి, బుద్ధుడు అనుకుంటా, ఇది కూడా బుద్ధుడి విగ్రహం అనుకుంటాను గైస్. చూడండి బ్లాక్ కలర్ లో ఉంది. కింద చూడండి గైస్, రాగి బిందెలు ఉన్నాయి, పూజకు సంబంధించినవి అనుకుంటాను గైస్. కింద రాగి బిందెలు అవి ఉన్నాయి, బకెట్లు గట్రా. పైన చూడండి గైస్, మెస్ తో మొత్తం కప్పేశారు పైన. చూడండి గైస్, కింద అయితే ఈ విధంగా ఉంది. అంటే గుళ్ళో పూజ అయ్యాక కడుగుతారు కదా, కడిగిన వాటర్ కిందకి వస్తుంది గైస్ ఈ విధంగా. అయితే నేను మున్నప్పుడు అయితే గుళ్ళో నుంచి బయటకు వచ్చాం. సో ఎండ అయితే చాలా చాలా గట్టిగా ఉంది గైస్, మామూలుగా లేదు గైస్.
ఎండ చాలా ఉంది గైస్, కాళ్ళు కాలిపోతున్నాయి.
ప్రెసెంట్ అయితే మా అంకుల్ గారు ఇక్కడ ఉన్నారు. సో వీళ్ళని గుడి గురించి తెలుసుకుందాం వీళ్ళని అడిగి. గారు చెప్పండి గుడి గురించి, అసలు స్టోరీ ఏంటి?
ఇది పురాతనమైన విగ్రహం అండి ఇది. అయితే ఎదర అక్కడ రైస్ మిల్లు కాడ కాలువలో దొరికింది. ఇది కాలువలో దొరికిందండి, రైస్ మిల్లు కాలువలో.
ఏంటని దొరికిందండి?
విగ్రహం.
విగ్రహం అండి.
జైన్ విగ్రహం.
జైన్ విగ్రహం అండి.
అయితే అది
ఈ గుడిని జైన్ గుడి అంటారండి.
జైన్స్ మార్వాడీస్. అయితే ఏమైందంటే ఆ విగ్రహం నేను ఇచ్చేయమని పట్టుబట్టారు జైన్స్. అయితే ఒప్పుకోలేదు. మండపేట అప్పట్లో ఎమ్మెల్యే చౌదరి గారు ఉన్నారు. చౌదరి గారు ఫ్రెండ్ అని ప్రకాష్ గారు ఉండేవారండి. జయప్రద కూడా ప్రకాష్ గారికి బాగా తెలిసింది. ఆవిడ ద్వారా చౌదరి గారిని చాలా కన్విన్స్ చేశారు. కానీ ఇక్కడ చౌదరీస్ అందరూ మేము ఒప్పుకో పట్టుకెళ్తాకి ఇక్కడ కట్టుకుంటే కట్టుకోండి అన్నారు. కట్టుకోండి అంటే ఆ విగ్రహం తెచ్చి ఇక్కడ అక్కడ పెట్టారండి. బయట ఉంది చూడండి గుడి చిన్నది ఇక్కడ.
ఎక్కడండి?
అది ఒరిజినల్ అక్కడ ఉంది. గేట్ బయట.
గేట్ బయట ఉందండి.
అది ఒరిజినల్.
ఒరిజినల్ అండి.
అప్పుడు తెచ్చి అక్కడ పెట్టారండి. పెట్టాక మీరు తర్వాత ఈ స్థలం కొనుక్కుని వాళ్ళు ఇక్కడ గుడి కట్టుకున్నారనమాట. ఎక్కువ వీళ్ళు ఎక్కడికి వెళ్ళేవారు? భీమవరం దగ్గర పెదబిరియం వెళ్ళేవారు. సేమ్ అక్కడ ఇలాగే టెంపుల్ ఉంటుంది. అక్కడికి వెళ్తాం ఎందుకని వీళ్ళు ఇక్కడ మొత్తం డెవలప్ చేసి రూమ్స్ వాళ్ళు రాజస్థాన్ నుంచి గట్రా వస్తారు.
ఉన్నాయండి.
రూమ్స్ ఉన్నాయి. ఇంకా ఇంకా బాగా బాగా జాగ్రత్తగా వాళ్ళ తీర్థాలు చేస్తుంటారు వాళ్ళు.
ఇప్పుడు వచ్చి చేస్తారండి తిరునాళ్ళు?
మనకి అది డేట్స్ తెలియదు.
తెలియదండి.
అది మొత్తానికి వాళ్ళ కమ్యూనిటీ అంతా కలిసి గుడి ఇక్కడ ప్రతిష్టాపన చేశారు బాగా. అప్పుడు ఎమ్మెల్యే గారు వచ్చారు, చౌదరి గారు, మినిస్టర్స్ వచ్చారు. ఓ భారీ ఎత్తున చేశారు ప్రతిష్టాపన.
ఒక విగ్రహం కోసం ఒక ఇంత పెద్ద యుద్ధం జరిగింది.
మామూలు కాదండి. ఎలా యుద్ధం జరిగిందండి అసలు. వీళ్ళు పట్టుకెళ్ళిపోవాలని విగ్రహం రాజమండ్రి పట్టుకెళ్ళిపోవాలనండి. రాజమండ్రి పట్టుకెళ్ళాలంటే మేము ఇవ్వనన్నారు వీళ్ళు. ఇవ్వం మేము అంటే అప్పుడు మొత్తానికి స్థలం కొట్టడం జరిగిందండి. స్థలం కొని ఇందులో కట్టారనమాట.
ఇప్పుడు ప్రత్యేకంగా హిందూస్ రారండి?
వస్తారు, అన్ని మతాల వాళ్ళు వస్తారండి, విజిట్ చేస్తారు. రోడ్డే కదండి.
అంటే అందరూ మార్వాడీస్ కనపడతారు కదా లోన.
ఎక్కువ మార్వాడీసే, ఓన్లీ మార్వాడీసే. రాజస్థాన్ నుంచి వస్తారండి బాబు, ఇక్కడ బాంబే నుంచి వస్తారు. వాళ్ళు ఎక్కడైతే ఉంటారో అక్కడ ఇతర దేశాల నుంచి వస్తారు, స్టేట్స్ నుంచి వస్తారు. వచ్చి ఇక్కడ 2 రోజులు 3 రోజులు రూమ్స్ ఉన్నాయి కదండి.
రూమ్స్ ఉన్నాయండి.
లాడ్జీ టైప్ లో రూమ్స్ ఉన్నాయి, అన్ని వసతులు. ఫుడ్ కూడా ఇక్కడే వీళ్ళదే ఫుడ్, రాజస్థానీ ఫుడ్డే.
అంటే ఇప్పుడు మా లోకల్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ఉండొచ్చండి? బయట వాళ్ళకి ఇది?
అసలు
ఇంకా బయట వాళ్ళకి అండి?
బయట వాళ్ళకి ఎవరో లోకల్ వాళ్ళకి అంటే ఒప్పుకోరండి. వాళ్ళే ఓన్లీ రాజస్థానీ వాళ్ళు.
అదే మార్వాడి.
మార్వాడి.
మార్వాడికి అండి అంతా.
అవునండి, మామూలు తెలీదు మీరు అన్నట్టు.
చాలా ఉంది.
బాగా వచ్చారు మీరు. యూట్యూబ్ లో పెడితే ఇప్పుడు బాగా తెలుసు.
ఎక్కడ ఉంటారండి మీరు?
మాది రాజమండ్రి ట్యాక్సీ అండి.
రాజమండ్రి అండి.
నేను దగ్గర దగ్గర 45 సంవత్సరాల నుంచి ట్యాక్సీ ఫీల్డ్. బాగా తెలిసింది. అలాగే ఈ మధ్యనే వీళ్ళకి విగ్రహాలు దొరికినాయండి. విగ్రహాలు మాచవరం ఒక విగ్రహం దొరికిందండి, జైలు ఏమండి. తర్వాత అలాగే కుమారదేవ్ అని వెస్ట్ గోదావరి, అక్కడ ఒక విగ్రహం దొరికింది. తర్వాత ఏమో చిత్తాంతంలో ఒకటి ఉందండి. చిత్తాంతం ఆచంట్లోనేమో ఒక విగ్రహం దొరికింది. చెరువులోనే, చెరువుల్లోనే దొరికినాయండి ఇవి.
చెరువులో
మరి అప్పట్లో చెరువులో పడేసారు మరి ఏంటో. ఆచంట సేమ్ ఇలాగే తయారు చేశారు. నరసాపురం మార్వాడీస్ వాళ్ళందరూ కలిసి మొత్తం టెంపుల్ ఇలాగే కట్టారండి. ఆచంట కూడా ఫేమస్. సేమ్ ఇలాగే భోజనాలు అయ్యి ఉంటాయి. వీళ్ళు మామూలుగా వస్తే ఇక్కడ భోజనం చేసి వెళ్తారు. టీపన్లు ఉంటాయి.
అయితే మనం లోపల కూడా రావచ్చండి, హిందువులు కూడా రావచ్చు.
భలే భలే. దానికి అబ్జెక్షన్ ఏమి ఉండదండి, అందరూ రావచ్చు.
అదే అది చాలా మంది తెలియదు కానీ.
తెలియదండి, ఓన్లీ అలాగే మార్వాడీస్ ఎక్కువ.
అదే అండి. అయితే రూమ్స్ అయితే ఇంకా మార్వాడీస్.
ఇదివరకు అయితే భీమవరం వెళ్ళేవారండి. పెదమిరి అని అక్కడ దొరికింది సేమ్ ఇలాంటి విగ్రహమే, చాలా పెద్ద, దీని మీద పెద్ద విగ్రహం భీమవరం పెదమిరియం.
ఇక్కడ కట్టక ముందు పెద్ద మిరియం అండి.
పెదమిరియంలో ఉంటుంది.
పెద్ద మిరియం.
చిన్నమిరియం పెదమిరియం అని ఉంటుంది.
అక్కడ భీమవరం ఉన్నది.
భీమవరంలో, భీమవరం ఊరు బయట అవుట్ ఆఫ్ కట్స్ లో పెదమిరియం అని అక్కడ.
పెద్ద మిరియం అండి, మిరియం పెద్ద మిరియం నా ఊరి పేరు అండి అది.
ఊరి పేరు పెదమిరియం. చిన్నమిరియం ఒకటి, పెదమిరియం ఒకటి, పెదమిరియం అని ఉంటుంది.
అక్కడ ఉన్నాయండి గుళ్ళు ఉన్నాయి.
ఓకే ఓకే బాబు.
అంకుల్ గారు ఏదో విగ్రహం దొరికిందన్నారు కదా, ఆ విగ్రహం మీకు చూపిస్తాను చూడండి. ఆ ఫ్రంట్ ఉందంట విగ్రహం. గాయస్ ఇదంతా భోజనశాల అంట గాయస్ చూడండి. లోన్ అయితే ఈ విధంగా ఉంది, టేబుల్స్ ఉన్నాయి,
లోపల చాలా బాగుంది.
ఈ టైప్ పెడతారంట గాయస్ భోజనాలు. చూడండి గాయస్ చాలా పెద్ద ఉంది భోజనం. గాయస్ అంకుల్ గారు అయితే గేట్ బయట ఉన్నారు చూడండి, మా గురించి వెయిట్ చేస్తున్నారు.
మన కోసం మనం వెళ్ళడానికి ఉంది.
ఎక్కడ ఉంది అంకుల్ గారు? ఆహా ఇదేనా గాయస్ చూడండి, పెద్ద రూమ్ లో ఉంది విగ్రహం. జైన్ దేవాలయం ఏంటి గాయస్ చూడండి,
పాతకాలం గుడిలా ఉంది.
చాలా పాతకాలం గుడిలా ఉంది గాయస్.
అవునండి, ఒరిజినల్ విగ్రహం ఇది.
గాయస్ చూడండి ఒరిజినల్ విగ్రహం అంట గాయస్.
ఈ తలుపు చాలా గట్టిగా ఉంది, తాళం వేస్తారు,
చేయాలి తాళం తీసే ఉంది తాళం, మరి బయటగా లోన్ తీసున్నా.
లోపల వేస్తుంటారు.
ఈ తలుపు అయితే చాలా గట్టిగా ఉంది.
అది మన చేత్తో రాక అంతే చాలండి.
ఇప్పుడైతే
గాయస్ చూడండి, ఒరిజినల్ విగ్రహం చూడండి, బుద్ధుడు చూడండి, బుద్ధుడి విగ్రహం అయితే ఈ విధంగా ఉంది.
ఫస్ట్ దొరికిన విగ్రహం చెరువులో జైన్ జైన్ అండి, ఇద్దరు కాదు, జైన్ జైన్ మార్వాడి.
జైన్ అంట గాయస్, ఈయన పేరు జైన్ అంట. జైన్ గుడి, ఈ గుడి పేరు కూడా. ఇది ప్రత్యేకంగా మార్వాడీస్ వస్తారండి గాయస్ ఈ గుడికి. మన హిందువులు కూడా రావచ్చు గాయస్ అందరినీ.
మండపేట ఆలమూరు రోడ్ లో ఉంది ఇది. అందుకే
గాయస్ చూడండి, చాలా రకాల ఫొటోస్ కూడా ఉన్నాయి.
వాళ్ళ పెద్దలండి, మా గురువు పెద్దలు, మా పెద్దలు.
వీళ్ళంతా ఎవరండి?
అలాగే గురువు పెద్దలండి, మార్వాడి పెద్దలు,
వాళ్ళ పెద్దలు, మార్వాడి పెద్దలు.
వీళ్ళు మార్వాడి పెద్దలు అంట గాయస్.
గురూజీ గురువులే.
వీళ్ళందరూ గురువులు అంట గాయస్. చూడండి, చాలా మంది ఉన్నారు ఇందులో.
వాళ్ళందరూ గురువులే.
వీళ్ళందరూ గురువులు అంట గాయస్.
ఈ బుద్ధుడు ఒరిజినల్ విగ్రహం
గాయస్ ఈయన పేరు జైన్ అంట గాయస్. ఈయన పేరు నాకు బుద్ధుడు కూడా అంటారు.
మహారాజ్
జై
జైన్ మహారాజ్ అంటారు.
నేముంది చూడండి, కింద కింద నేముంది.
అదే కింద ఏముంది,
అదే జైన్ మహారాజ్ అదే అండి.
ఇది ఎందాక అంకుల్ గారు స్టోరీ చెప్పారు కదా, అదే ఒరిజినల్ విగ్రహం.
ఫ్రంట్ దొరికిందండి విగ్రహం.
ఇంకా చివర వెళ్ళాక కాలం వస్తుందండి.
అక్కడ గుడి ఉంది చూడండి.
ఆ గుడి దాటాక వస్తుంది.
ఆహా
గుడి దాటాక రైస్ మిల్ ఆపోజిట్.
ఆహా, అక్కడ విగ్రహం దొరికిందండి గాయస్. ఈ గుడి విగ్రహం అంటే ఎక్కడ దొరికిందంటే ఫ్రంట్ రైస్ మీద ఉంటదంట, దాని ఎదురుగుండా దొరికిందంటే కాల్లో. ఇప్పుడు పురాతనమైన విగ్రహం అంటే గాయస్. జైన్ మందిర్ బ్యాక్ సైడ్ చూడండి, ఈ విధంగా ఉంది రూటు.
పొలాలండి
వీళ్ళంతా పొలాలంట.
కాలువ పక్కన
ఈ పొలాల మధ్యన ఉంది గాయస్ ఈ జైన్ మందిర్ గుడి. చాలా పెద్దది, చాలా బాగుంది, పీస్ఫుల్ గా ఉంది మాకైతే ఈ రోజు.
కాలువ క్లీన్ చేపిస్తారండి వాళ్ళే వస్తారు రాజస్థాన్.
అంకుల్ గారు పైన ఏంటండి అది? పైన బాగా పైన ఉంది కదండి.
పైన గంటల
పెద్ద గోపంలో పెట్టారండి అది, పెద్ద గోపం.
అదేదన్నా దీపం వెలిగిస్తారండి పైన, జెండా ఎగరేస్తారండి.
అక్కడ జెండా ఎగరేస్తారండి వీళ్ళు. అన్ని మతాల సింబల్స్ తో తయారు చేసిన జెండా ఉంటది.
ఆహా
ఎవరు రాజస్థాన్ వాళ్ళు పెడతారా?
ఆ జెండా పెట్టుకుంటారు. అది పోయింది, పాడైపోయింది.
ఆహా,
మళ్ళీ ఇప్పుడు జరిగినప్పుడు పూజలు అవి జరుగుతాయి కదండి, అప్పుడు మనకు తెలియదు.
ఇప్పుడు జరుగుతాయండి పూజలు అనేది మీకు తెలియదండి. సరే ఆయన అడుగుదాం అనుకున్నాను.
అడిగితే అప్పుడు మొత్తం తిరణాల కింద ఉంటుందండి, భోజనాలు గీజనాలు బాబోయ్. ఇప్పుడు వీళ్ళు రాజమండ్రిలో కూడా కట్టేసుకున్నారు, ఇప్పుడు తగ్గిపోయారు.
ఇప్పుడు ప్రజెంట్ అయితే
ఇప్పుడు రాజమండ్రిలో కూడా కట్టేసుకున్నారు అండి జైన్ టెంపుల్స్.
అవును ఉందండి, తెలుసండి.
లేదండి మొత్తానికి అక్కడ కట్టుకోండి అంటే అందులో పెట్టి అప్పుడు ఈ విగ్రహం రాజస్థాన్ నుంచి ఎక్కడి నుంచో తెచ్చారు.
ఆహా, లోన్ విగ్రహం అండి అదైతే ఒరిజినల్. ఇంకా మా ఒరిజినల్ విగ్రహం అందులో చిన్న
వచ్చినారు. ఇవ్వలేదు కదండి, కావాలంటే మీరు పెట్టుకుని గుడి కట్టుకోమన్నారు తప్ప ఇవ్వలేదు.
ఎవరదా? అది ఎవరిదండి?
ఆ విగ్రహం అక్కడ పెట్టారు.
ఆ విగ్రహమే
అమ్మా అది పాతదనే విగ్రహం అక్కడదే.
అక్కడ పెట్టింది ఏంటి? ఇంకోటి అది పాత, అదే పాత గుళ్ళోదేనండి.
అదే గాయస్, కొంచెం మిస్టేక్ అయింది.
అది తర్వాత పెట్టారు అక్కడ కొత్తగా
ప్రెసెంట్ అయితే ఈ గుడిలో ఉన్నది ఒరిజినల్, అక్కడ చూసింది అయితే మామూలు కొత్త కట్టిందంట, తయారు చేసి పెట్టిందంట.
తయారు చేసి పెట్టారు.
సో ఈ మెయిన్ ఇదే ఒరిజినల్, ఈ గుడిలో ఉన్నదే ఒరిజినల్ విగ్రహం అండి గాయస్.
ట్విస్ట్ ఇచ్చే పెద్ద ట్విస్ట్ ఇచ్చారు వాళ్ళు.
మాకు పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు ఆ లేడీస్.
మా బుర్ర పాడైపోయింది, పెద్ద ట్విస్ట్ ఇచ్చారు వాళ్ళు.
వాళ్ళు ఇక్కడ పని చేస్తారండి కంటిన్యూ.
ఇప్పుడు ఆశ్రమంలో ఎవరెవరు ఉంటారు? అందరు ముసలి వాళ్ళు ఉంటారండి,
ఆశ్రమం కాదండి, వాళ్ళు కుర్రోళ్ళు వస్తారు, అందరూ వస్తారు, ఫ్యామిలీస్ అన్నీ వస్తాయండి.
అందరు వస్తారండి.
ఫ్యామిలీస్ వచ్చి ఉంటారండి. రూమ్స్
ఇప్పుడు ఎవరు లేరండి.
వచ్చారండి. అక్కడ పూజలే చేస్తున్నారు కదా, మా కారులో వచ్చారు కదా, గుజరాత్ నుంచి వచ్చారండి.
ఆహా, వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ ఉండరు ఇక్కడ, వచ్చి వెళ్ళిపోతారండి.
ఉండరు, చేసి వెళ్ళిపోతారండి.
ఆహా,
ఫైనల్లీ అయితే అంకుల్ గారు మాకు గుడి గురించి మంచి చరిత్ర చెప్పారు.
ఆ జాతరలు అయ్యేటప్పుడు అయితే ఉంటారండి. జాతరలు చేస్తారు 2 రోజులు 3 రోజులు, అప్పుడైతే ఉంటారు.
ఆహా, అప్పుడైతే ఉంటారండి.
ఎక్కువ గుజరాత్ నుంచి రాజస్థాన్ నుంచి వస్తారు.
అదే మరి మార్వాడీస్ అక్కడే ఉంటారు కదా ఎక్కువ.
అంటే వాళ్ళ బిజినెస్లు ఉన్నాయి కదా, ఇక్కడ బిజినెస్లు ఉన్నాయి కదా, వాళ్ళ ఇంటికి వచ్చి అప్పుడు దీన్ని విజిట్ చేస్తా వస్తారు.
ఉన్నాయి కదా, అవునండి. సరే
మాకైతే.
అలాగే ఆచంట కూడా చాలా ఫేమస్ అయిపోయింది ఆచంట.
గాయస్, మీ అందరికీ జైన్ మందిర్ నచ్చింది అనుకుంటా. సో చాలా బాగుంది గాయస్, పీస్ఫుల్గా ఉంది ప్లేస్ అయితే. మన మండపేటలో ఉన్న వాళ్ళకి చాలా మందికి తెలియదు అసలు ఏం గుడి ఏంటి అనేది చాలా మంది తెలియదు. సో మండపేటకి ఆలమూరు రోడ్డుకి రోడ్ సైన్ ఉంది గాయస్ జైన్ మందిర్. మన హిందువులు అయితే చాలామంది రారు, మొత్తం అంతా మార్వాడీస్ గాయస్, మార్వాడీస్ వస్తున్నారు. సో మన హిందువులు కూడా రావచ్చు గాయస్. హిందువులు కూడా కొంతమంది చూసాను వస్తున్నారు, కొంతమంది రావట్లేదు. చాలా వరకు అయితే మార్వాడీస్ వస్తున్నారు గాయస్. ఇప్పుడు మా అంకుల్ గారు చెప్పారు ఇక్కడ హిందువులు కూడా అప్పుడు కూడా వస్తున్నారంట. వీడియో నచ్చితే లైక్ చేయండి, వీడియోని అందరికి షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.